సార్, ఇన్ని ఫైవ్ ఇయర్స్ ఆఫ్ పీరియడ్ మనం కంప్లీట్ చేసుకున్నాం. కానీ ఈ ఫైవ్ ఇయర్స్ లో ఫోర్ ఇయర్స్ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది. ఈ ఫోర్ ఇయర్స్ లో కూడా ఏ రోజు ఏ వర్క్ అడిగినా, ఇందాక రష్మిక గారు అన్నట్టు ఆ, ఎప్పుడు కూడా మీటింగ్స్ ఇయర్ లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ జరిగేది. వర్క్స్ పేపర్స్ లో ఉన్నా కూడా ఎప్పుడు ఇంప్లిమెంటేషన్ జరగలేదు, ఏ రోజు క్వశ్చన్ చేయడం జరగలేదు. అసలు అలాంటి ఫ్రీడమ్ కూడా లేకుండా ఉండే మనకి. కానీ ఇప్పుడు ఒకప్పుడు ఒక మున్సిపల్ చైర్మన్ అంటే boss to the entire municipality, అది అందరికీ తెలుసు. అంటే తనకి సర్వ హక్కులు ఉంటాయి, ఏ పని చేయాలన్నా ఏది ఇంప్లిమెంట్ చేయాలన్నా అన్నీ ఉంటాయి. కానీ మనకి పూర్వం ఉన్న చైర్మన్ అలాంటివి ఏవి లేకుండే. కానీ మీరు వచ్చిన తర్వాత ఈ ఈ పొజిషన్ హ్యాండిల్ చేసిన తర్వాత మీరు ఈ ఫ్రీడమ్ ని తీసుకొని ప్రతి ఒక్క కౌన్సిలర్ కి కావాల్సిన వర్క్స్ పెట్టి వాళ్ళకి అన్ని ఫుల్ఫిల్ చేస్తూ మళ్ళీ కౌన్సిల్లో అంటే మళ్ళీ వాళ్ళ వార్డులో తిరిగినప్పుడు కూడా వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఎర్న్ చేసుకునే కెపాసిటీ ఇచ్చినందుకు ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా ఈ సభలో నేను మన గౌరవనీయులైన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే ముందున్న శ్రీనివాస్ గౌడ్ గారు అంటే ఎక్స్ మినిస్టర్ గారు ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యేవాళ్ళు కాబట్టి చే- ఎవ- ఏం చేసుకోలేకపోయాం. ఇప్పుడున్న సార్ ఎందులో ఇన్వాల్వ్ అవ్వకుండా మనకి ఒక స్వేచ్ఛని ఇచ్చినందుకు మనం ముందు సాగుతున్నాం, మన మహబూబ్ నగర్ని డెవలప్మెంట్ చేస్తూ ఉంటున్నాం. సో అందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు.